తెలుగుదేశం పార్టీ ముందు మేనిఫెస్టోలో ఏ అల్లారు నిన్నటి పినాడి ఫిషర్మెన్స్ ఎవరైనా ఉన్నారో వాళ్ళకంతా కూడా 20,000 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తామని, వేటకు పోయినప్పుడు వర్షాలు ఉన్నప్పుడు కూడా వాళ్ళకి తగిన 20,000 ఇస్తామని మాట ఇచ్చారు మేనిఫెస్టోలో. అదే విధంగా మొన్న వారం క్రితం చంద్రబాబు నాయుడు గారు దాన్ని అమలు చేసి వాళ్ళు రిలీజ్ చేయడం కూడా జరిగింది.
అంత ఏమో చూడ.
రాష్ట్ర బీసీల తరఫున సార్కిను, లోకేష్ బాబుకి, డిప్యూటీ సీఎంకి, మా కొల్లు రవీంద్ర గారికి పాలాభిషేకం చేస్తున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం!
చేయి కనిపిస్తుంది.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం!
ఫోటోనే కదా.
నాయుడు గారి నాయకత్వం! నారా లోకేష్ బాబు గారి నాయకత్వం! నారా లోకేష్ బాబు.
ఏ సీకిరి ఏం ఇది?
ఏదైనా కండువా కండువానే కదా.
போட்டுக்கப்பா சேர்மன்.
చైర్మన్.
இன்னொன்று கூட சொல்லு, இன்னொன்று கூட சொல்லு.
எல்லாருக்கும்.
இல்லை, இது போட்டுனுக்குறேன், இதுக்கு அதுக்கு ஒன்று போட்டுக்கிறேன் சார்.
ஆமா, ஏ நம்புவானா?
పెద్దలకి అందరికీ, మన కులస్తులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇప్పుడు నన్ను మన వన్నికుల చరిత్రలో మన చంద్రబాబు గారు నన్ను నమ్మి పదవి ఇచ్చి, నన్ను ఒక రైతు బిడ్డగా ఉండి నన్ను ఇంత దూరం ఎత్తుకువచ్చి ఈ మున్సిపాలిటీలో నాకు ఒక చైర్మన్గా ఎన్నుకున్నందుకు ఆయనకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటానని ఆయన పాదాభివందనలు చేస్తూ, నేను ఆయనకి రుణపడి నేను ఉండే వరకు అందరినీ కలుపుకొని, మన కులస్తులు అందరినీ కలుపుకొని నేను పనిచేస్తానని హామీ ఇస్తున్నాను. అదే మన లోకేష్ గారికి, మన ఎమ్మెల్సీ గారికి, సురేష్ గారికి, మన పిఎస్ గారికి, నేను పేర్లు చెప్పలే అయ్యలేదు, అందరికీ నేను రుణపడి ఉంటానని కోరుకుంటున్నాను. ఇంత బరువు బాధ్యతలు పెట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన చంద్రబాబు గారికి నేను ఎప్పుడు పనిచేసి ఈ కులస్తుల్ని అందరినీ కలుపుకొని ఏముంటేను నేను ఉన్నాను, మీరందరికీ సహాయం చేసి నేను చేతనైనంత పని చేస్తానని అందరికీ వేడుకుంటున్నాను.
సోషల్ మీడియా మిత్రులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా తక్కువ టైంలో కుటుంబ సభ్యులందరూ వచ్చారు, వాళ్ళకి కూడా ప్రత్యేకంగా స్వాగతం పలుకుతూ, ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం ముఖ్య కారణం, గత నెల రోజుల ముందు ఇక్కడే ఒక మున్సిపాలిటీ ఎలక్షన్స్ ముందు మీ ప్రెస్ మీట్లోనే ఇక్కడే కూర్చొని మా క్యాస్ట్ వాళ్ళందరూ కూడా, మా పెద్దలు, సీనియర్లు అందరూ, అధ్యక్షులంతా కూడా కలిసి ఇక్కడే మీటింగ్ పెట్టి మాకు తగిన గౌరవం ఇవ్వాలి, మున్సిపల్ ఎలక్షన్లో మున్సిపాలిటీలో ఒకే ఒక వ్యక్తి మా పార్టీ తరఫున సెల్వరాజు గారు గెలిచారు, దయచేసి ఆయనకి చైర్మన్ ఇవ్వాలని మేమందరూ కూడా డిమాండ్ చేస్తూ పాటు సార్ని రిక్వెస్ట్ చేసి సార్కి లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. అందులో కంచర్ల శ్రీకాంత్ సార్ ద్వారా కానీ, పిఎస్ఎం ద్వారా కానీ, వీళ్ళ ద్వారా కూడా మేము హెడ్ ఆఫీస్ పంపించడం జరిగింది. మమ్మల్ని మా కోరికను మన్నించి మా మీద అభిమానంతో ఎప్పుడు కుప్పంలో 65,000 మెజారిటీ, 65,000 ఓట్లున్న వన్నికుల చిత్రులకి వాళ్ళకి ఏమొస్తుందిలే అంటే అది ఇతర పార్టీ వాళ్ళు అయితేనేమి, ఇతర క్యాస్ట్లు అయితేనేమి ఒక్కొక్క చోట ఒక్కో రకంగా మాట్లాడుతూ ఉన్న పరిస్థితిలో నిజంగానే మేమందరూ చాలా రుణపడి ఉండాలి చంద్రబాబు నాయుడు గారికి. మేమైతే ఆయన్ని రిక్వెస్ట్ చేసాం, కానీ ఆయన మనసులో ఎప్పుడు చెప్తూనే ఉంటాడు, మేము నాకు వన్నికుల క్షత్రియులు నాకు ఆ రోజు నుంచి నన్ను ఆదరిస్తున్నారు, వాళ్ళకి తగిన గౌరవం ఇస్తాను ఇస్తాను అన్నారు. కానీ మేము అనుకోలేదు ఇంత పెద్ద గౌరవం ఇస్తారని. నిజంగా మాకందరికీ చాలా సంతోషంగా ఉంది. ఎప్పటికీ ఆయన ఇప్పటికే కాదు, ఆయన ప్రాణం ఉండేంత వరకు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఫ్యామిలీలో ఎవరు వచ్చినా కుప్పం కాన్స్టిట్యున్సీలో ఆయన వెనకే మేము అందరూ వన్నికుల క్షత్రియులు అందరూ ఇక్కడ ఉంటామనేసి మరొకసారి ప్రామిస్ చేస్తూ, ముఖ్యంగా మా సెల్వరాజ్ అన్న చాలా అమాయకుడు, చాలా ఏం తెలియని వ్యక్తి. మా వాళ్ళందరూ కూడా ఎప్పుడు ఆయనకి ఏం తెలియదు, పగా ప్రతీకారాలు ఏం తెలియదు. అలాంటి మున్సిపల్ చైర్మన్ అంటే మాకు అందరికీ గర్వకారణం. కొంతమంది అనొచ్చు ఏదో వాళ్ళకి ఇచ్చేసినారు ఫుల్ స్టాప్ పెట్టేస్తారని. ఏది ఏమైనా మా సెల్వరాజ్ అన్నని చైర్మన్గా ఎన్నుకొని చైర్మన్ పదవి కూర్చోబెట్టినందుకు చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు జీవితాంతం జీవితకాలం రుణపడి ఉంటామని, అలాగే మా వన్నికుల క్షత్రియ సోదరులందరూ కూడా సెల్వరాజ్ అన్నని ఆదర్శంగా తీసుకొని మనమందరూ కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిలో వాళ్ళు వాళ్ళు కష్టపడి పార్టీ కోసం మనము ఏదో రిజల్ట్ ఎదురు చూడకుండా, ఏదో అవుట్పుట్ కోసం ఎదురు చూడకుండా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళ కష్టాలు పార్టీ కోసం పనిచేస్తూ ఉంటే ఎప్పటికైనా ఇలాంటి పదవులు ఇలాంటి గౌరవం పార్టీలో దక్కుతుందని మరొకసారి మిమ్మల్ని అందరూ తెలియజేసుకుంటూ, మనం ఇంకెప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారికి కానీ, లోకేష్ బాబు గారికి కానీ, ఇక్కడ లోకల్ అధిష్టానం కల్చరల్ శ్రీకాంత్ గారు కానీ, పిఎస్ఎం కానీ, సురేష్ అన్న కానీ అందరికీ కూడా మేమందరూ మా క్యాస్ట్ తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. Thank you.
కార్మికులకు ప్రతి ఒక్కరికి కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు మా సెల్వన్నని 28వ తేదీ మన మున్సిపల్ చైర్మన్గా ఎన్నుకోవడం అంటే మా కులానికి గర్వించదగిన పదవి ఇచ్చారు. చంద్రబాబు నాయుడుకి అయితే రుణపడి ఉంటాం. ఇక్కడ ముఖ్యంగా ఏమంటే ఆ రోజు మేము వన్నికుల క్షత్రియ నియోజకవర్గ స్థాయిలో మా నాయకులు, మా యువకులు ప్రతి ఒక్కరూ ఆ రోజు ఇక్కడ వచ్చి మా వన్నికుల క్షత్రియకు చైర్మన్ పదవి ఇవ్వాల్సిందిగా మేము విజ్ఞప్తి చేయడము, ఆయన కంచర్ల శ్రీకాంత్ గారు అయితే ఏమి, పిఎస్ మునిరత్నం గారు అయితే ఏమి, సురేష్ బాబు గారు అయితే ఏమి, మండల పార్టీ అధ్యక్షులు, తెలుగుదేశం మండల పార్టీ అధ్యక్షులు 5 మంది అయితే ఏమి, ప్రతి ఒక్కరూ సహకారంతో మాకు చైర్మన్ ఇవ్వడం అయితే వాళ్ళకు పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ వన్నికుల క్షత్రియ డెవలప్మెంట్ కావాలంటే తెలుగుదేశం పార్టీ ఒక్కటే డెవలప్మెంట్ చేస్తుంది. ఎందుకంటే ఎమ్మెల్యే పదవి కూడా ఇక్కడ ఏమో వైసీపీ వాళ్ళు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు, కానీ ఎమ్మెల్సీ కూడా అయ్యారు, కానీ ఇక్కడ ఇది చైర్మన్ పదవి కూడా ఇచ్చారు. వన్నికుల క్షత్రియ స్టేట్ చైర్మన్ ఇచ్చారు. ఇక్కడైనా ఒక్క రోజైనా ఈ కళ్యాణ మండపం మేము పూర్తి చేసాం. 2 కోట్ల స్థలం ఇచ్చి తెలుగుదేశం పూర్తి చేసింది. దానికి సున్నం కొట్టి ఊరికి రాయి పెట్టేదానికి ఆ రాయి బిల్లు కూడా ఇవ్వలేదు. అట్లాంటి దుస్థితిలో ఆయనకి చైర్మన్ అవసరమా? వాళ్ళు వన్నికుల క్షత్రియకి న్యాయం చేస్తారా? అదే చంద్రబాబు నాయుడు గారు అయితే మాకు 2 ఎకరాల భూమి ఇచ్చి మాకు 2 కోట్లు డబ్బులు ఇచ్చి మాకు కళ్యాణ మండపానికి ఇది ఇచ్చారు. అలాగే తంబిగానపల్లి దగ్గర 90 సెంట్లు స్థలం ఇచ్చారు. మాకు ఎంపీపీగా అవకాశాలు ఇచ్చారు, జెడ్పీటీసీగా అవకాశాలు ఇచ్చారు, వన్నికుల క్షత్రియ స్టేట్ డైరెక్టర్గా అవకాశాలు ఇచ్చారు. ఈ రోజు గుర్తింపు ఏ పార్టీలో అయినా ఉందంటే మన తెలుగుదేశం పార్టీలోనే వన్నికుల క్షత్రియ గుర్తింపు ఉంది. మేము డెవలప్మెంట్, నేను సాధారణమైన రోడ్డు పైన పనిచేసుకునే, సైకిల్ పనిచేసుకునే వ్యక్తి, నాకు ఎంపీటీసీ పదవి ఇచ్చారు. అలాగే ఆయన ప్రపోజల్గా మా భార్యని ప్రపోజల్గా నాకు ఎంత అవకాశం ఇచ్చారు, అలాగే స్టేట్ డైరెక్టర్గా ఇచ్చారు. ఇలాంటి అవకాశాలు ప్రతి ఒక్క అవకాశము వన్నికుల క్షత్రియకు ఏ పార్టీ ఇస్తుందంటే తెలుగుదేశం పార్టీ అని పూర్తి స్థాయిలో చెప్పగలుగుతాం. ఎవరు ఏమి ఇక్కడ ప్రతి ఒక్కరు పార్టీని నమ్ముకున్న ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే పార్టీ ఏదైనా ఉంది అంటే తెలుగుదేశం పార్టీ అని చెప్పగలుగుతున్నాం. అలాగే social media, print media కానీ, మన ఎలక్ట్రానిక్ మీడియా కానీ మా కులం తరపున కుమార్ గారు ఉన్నారు కాబట్టి మా అందరి తరపున మా కోఆర్డినేటర్గా, మా కులం తరపున నియోజకవర్గ కోఆర్డినేటర్గా ఆయన నియమించాలని ప్రతి ఒక్కరిని వేడుకుంటూ ఆయనకు అవకాశం ఇవ్వమని చెప్పి ఇచ్చేస్తున్నాను. Thank you.